హాయ్ అండి, మనకు పది ఎకరాల యాభై సెంట్లు మామిడి పామాయిల్ తోట సేలు రావడం జరిగిందండి. టోటల్ క్రాప్కి అయితే స్టార్ట్, ఇప్పుడే క్రాప్ స్టార్ట్ అయింది. నాలుగో సంవత్సరం మొక్క అండి ప్రజెంట్ అయితే. ఇలా క్రాప్ అయితే స్టార్ట్ అయింది ప్రజెంట్ అయితే. అన్నిటికీ క్రాప్ స్టార్ట్ అయిందండి. టోటల్ బిట్టు పది ఎకరాల యాభై సెంట్లు అండి. ప్రతి చెట్టు ఈ విధంగా ఉందండి. చాలా బాగుంది తోట అయితే. గ్రోతింగ్ అయితే చాలా బాగుందండి తోట. మనకు ల్యాండ్ సాయిల్ చూసుకున్నట్లయితే మనం రెడ్ సాయిల్ అండి. లైట్గా ఉసుక పొర తగిలిద్ది. ప్రతి చెట్టు ఆ విధంగా క్రాప్ అయితే స్టార్ట్ అయింది. చుట్టూతా ఫెన్సింగ్ అయితే కంప్లీట్గా ఫెన్సింగ్ అయితే ఉందండి. ఐదు వరుసల లెక్క ఫెన్సింగ్ ఉంది. టోటల్గా ఐదు వరుసలు ఫెన్సింగ్ ఉందండి. అదేవిధంగా దీంట్లో వాటర్ చూసుకున్నట్లయితే మనం వాటర్ సోర్సు నాలుగు బోర్లు అయితే ఉన్నాయండి. నాలుగు బోర్లు ఉన్నాయి. ఒక్కొక్కటి రెండు అంగుళాలు వస్తుందండి. కంప్లీట్గా డ్రిప్ సిస్టమ్ అయితే కంప్లీట్గా ఉందండి. చాలా బాగుందండి బిట్ అయితే. ప్రజెంట్ ఇప్పుడే క్రాప్ స్టార్ట్ అయిందండి. మనకు ల్యాండ్ ఉన్న లొకేషన్ చూసుకున్నట్లయితే మనం ఎన్టీఆర్ డిస్టిక్ అండి, ఖమ్మం ఎన్టీఆర్ డిస్టిక్. అదేవిధంగా మైలవరానికి ఒక ఇరవై కిలోమీటర్లు వస్తుందండి. విజయవాడకు ఒక అరవై కిలోమీటర్లు వస్తుంది. Vijayawada to Bhadrachalam national highway నుంచి ఒక కిలోమీటర్ మూడు వందల మీటర్లు, ఒక కిలోమీటర్ మూడు వందలు మీటర్లు అయితే రావాలా. ఒకటి మూడు వందలు అయితే మీటర్లు మట్టి రోడ్డు ఉంటుందండి. ఒక కిలోమీటరు మూడు వందలు ఉంటుందండి మట్టి రోడ్డు. అది ఇది ఒక బోర్ అండి. దీంట్లో మొత్తం నాలుగు బోర్లు ఉన్నాయి, అవి చూపిస్తాను. లింకు డాక్యుమెంట్ వచ్చేసి రెండు ఉన్నాయండి మనకు. ఈ ఎకరం కాస్ట్ మనకి ఇరవై ఎనిమిది లక్షలు చెప్తున్నారండి. స్మాల్ నగేష్ బోర్ ఉంటుంది, చాలా తక్కువగా ఉంటుందండి. నేషనల్ హైవే నుంచి కట్టు ఒక ఒక కిలోమీటర్ మూడు వందలు అయితే రావాలా. ఇలా క్రాప్ అయితే ప్రతి చెట్టుకు స్టార్ట్ అయింది. ఇది రెండో బోర్ అండి. అదేవిధంగా నాలుగు సర్వీసులు ఉన్నాయి, నాలుగు బోర్లు ఉన్నాయండి. ఇది మూడో బోర్ అండి. మన బ్యాక్ సైడ్ ట్రాన్స్ఫార్మర్ అయితే ఉందండి. ఇది నాలుగో బోర్ అండి. కంప్లీట్గా డ్రిప్ సిస్టమ్ అయితే కంప్లీట్గా ఉందండి. కావలసిన వారు స్క్రీన్ మా నెంబర్ ఉంటుందండి, మేము కాంటాక్ట్ చేయొచ్చు.